హాయ్ విను. అసెంబ్లీలో కాకినాడ రూరల్ MLA శ్రీ pantam nanaji గారు Food adulteration గురించి మాట్లాడారు. చాలా చక్కగా మాట్లాడారు. అభినందనలు అండి MLA గారు, మీరు ఈ అంశాన్ని లేవనెత్తినందుకు. బాగుంది, చాలా విషయాలు చెప్పారు. వారు చెప్పిన వీడియోలో కొన్ని బిట్స్ చూడండి.
కల్తీ చేస్తున్న వారిపై నియంత్రణ లేకపోవడం వల్ల అధ్యక్ష, నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో వారి లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్ దేశంలో ఆహార కల్తీ కేసులో మొదటి స్థానంలో ఉన్న విషయం ఆందోళనకరంగా ఉంది అధ్యక్ష. జాతీయ స్థాయి కేసులో సగానికి పైగా కేసులు మన రాష్ట్రంలో నమోదయ్యాయని చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నాం అధ్యక్ష. రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో కల్తీ ఆహారం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. హాస్టల్లో, పాఠశాలకు సరఫరా చేసే ఆహారం కూడా కల్తీ చేస్తూ ఉన్నారు. ఇది ఆందోళనకరం. చిన్నపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు అధ్యక్ష. హోటల్లో తినుబండారాల మీద, దుకాణాల మీద అప్పుడప్పుడు దాడులు చేయడం తప్ప సరైన నియంత్రణ ఉండట్లేదని చెప్పి ఫుడ్ సేఫ్టీ అథారిటీ సిబ్బందిని కొంచెం అధికంగా పెంచాలని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష.
అనేక విష పదార్థాలని ఫుడ్లో మిక్స్ చేస్తున్నారు. తెలిసి కలర్స్ మంచివి కావు, ఈ ఫుడ్ మంచిది కాదు అని చెప్పి మనం తింటున్నాం, పిల్లలకు కూడా అదే ఫుడ్ ఇస్తున్నాం. Even healthy breakfast, healthy food అని చెప్పి అమ్మేవి కూడా చాలా ఫేక్. ఇంకా కాన్సెప్ట్స్ అమ్మగారి భోజనాలు, అమ్మమ్మ గారి భోజనాలు, అమ్మ చేతి వంట, అత్త చేతి వంట, అల్లుడు గారి ఇల్లు, రకరకాల ఏంటంటే పేర్లు పెడుతున్నారు, హోమ్లీ పేర్లు. ఈ పేర్లు పెడితే పేర్లు వరకే, కాకపోతే ఫుడ్ మాత్రం కలుషితమైన నాసిరకమైన ఫుడ్. అదేవిధంగా అన్హైజీనిక్ కండిషన్స్లో కుక్ చేస్తున్నారు. అదేవిధంగా పాయిజనస్ కెమికల్స్ దాంట్లో యాడ్ చేస్తున్నారు, సబ్స్టిట్యూట్స్ యాడ్ చేస్తున్నారు. MLA గారు ఏం చెప్తున్నారు వినండి.
అలాగే పప్పు దినుసులు, కొన్ని హానికరమైన రంగులు, కొన్ని రకాల గింజలతో కల్తీ అవుతున్నాయి అధ్యక్ష. అలాగే ధాన్యంలో గులకరాళ్ళు, మట్టి, పాడైపోయిన గింజలతో కల్తీ చేస్తూ ఉన్నారు. నెయ్యి, ఇతర పాల ఉత్పత్తుల్లో కొన్ని పిండి పదార్థాలు కలిపి సరఫరా చేస్తున్నారు అధ్యక్ష.
సో వారు చెప్పేది ఏంటంటే కారం, పసుపు, తర్వాత అనేక విధమైన పదార్థాలు మిక్స్ చేస్తున్నారు వారు చెప్తున్నారు, వినండి.
పసుపులో రంపం పొడి, శుద్ధ పొడి, కొన్ని రకాల కృత్రిమ రంగులు కల్తీ చేస్తున్నారు అధ్యక్ష. వంట నూనెలో కూడా కొన్ని కృత్రిమ రంగులు, ఆముదాలు, మినరల్ ఆయిల్, పత్తి గింజలు, జంతు కొవ్వు ఇటువంటి కలుపుతున్నారు అధ్యక్ష. బెల్లం తయారీలో పెద్ద ఎత్తున శుద్ధపొడి, వాషింగ్ సోడా కలిపి కల్తీ చేస్తున్నారు అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, దీర్ఘకాలిక ప్రభావం దీని మీద ఆరోగ్యాల మీద కొడతా ఉంది అధ్యక్ష. ప్రతి ఒక్కరికి కూడా కండరాలు, వ్యాయామాలు, రక్తహీనత, పక్షవాతం, మెదడు దెబ్బతినడం లేదా కాలేయ దెబ్బతినడం అటువంటి జరుగుతున్నాయి అధ్యక్ష.
విన్నారు కదా. ఇక్కడ చాలా ఆశ్చర్యంగా ఉండేది అంటే MLA గారు చెప్పేది ఏంటంటే
కారంలో ఇటుక పొడి కృత్రిమ రంగులు కలుపుతున్నారు అధ్యక్ష. కారం ఎంత వేయాలో కూడా ఆడవాళ్ళకి ఇప్పుడు వంట వండేటప్పుడు ఎంత కారం వేయాలో కూడా ఉజ్జాయింపుగా వేస్తూ ఉండేవారు. అది వేసే పరిస్థితి లేదు అధ్యక్ష. అది ఏ రకం కారం ఉంటుందో కూడా తెలియని పరిస్థితులు ఉంటుంది.
అంటే కారం ఎంత వేయాలో కొలత లేడీస్ తెలియట్లేదండి. కరెక్టేనండి, because ఇది ఆర్టిఫిషియల్ కదా, ఎంత వేయాలో తెలియదు. చాలా మంచి పాయింట్లు లేవనెత్తారు MLA గారు, బాగుంది. కాకపోతే ఇక్కడ ఇంకో విషయం మీరు అడిగారు, దీనికి సంబంధించిన సిబ్బంది ఉన్నారా లేరా అని.
అసలు దీని మీద ఎంతమంది ఆఫీసర్లు ఉన్నారు అధ్యక్ష? దీని మీద ఇన్స్పెక్షన్ చేయడానికి ఎంతమంది ఆఫీసర్లు తిరుగుతూ ఉన్నారు అధ్యక్ష? దీని మీద చాలా ప్రధానమైన సమస్య ఇవాళ సమాజంలో. ఇవాళ హాస్పిటల్ నిండా జనాలు కిటకిటలాడుతున్నారంటే కేవలం కారణం ఈ కల్తీయే కారణం అధ్యక్ష. దీన్ని మిగిలిన అంశాల్లో కాకుండా దీన్ని చాలా ఇంపార్టెంట్ అంశంగా తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం అధ్యక్ష.
ఒకటి ఆలోచించండి, దీనికి సంబంధించిన సిబ్బంది ఫుడ్ సేఫ్టీకి మన ఆంధ్ర రాష్ట్రంలో చాలా తక్కువ ఉన్నారు, చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. క్లియర్. ఎందుకంటే 3 జిల్లాలకు ఒక అధికారి ఉంటాడు, తర్వాత జిల్లాకు ఒక అధికారి ఉంటాడు ఆయన కింద. ఈ ఒక్క అధికారి ఎంతమందిని ఆయన రైడ్ చేయగలరు? ఇది ఒక పెద్ద ప్రశ్న. Because man ఇక్కడ ఖచ్చితంగా సిబ్బంది కొరతేనండి, ఆఫీసర్స్ తక్కువ, దాడి చేయడానికి ఆఫీసర్స్ లేరు. ఇంకొక విషయం, బాధాకరమైన విషయం ఏంటంటే ఈ సిబ్బంది ఎక్కడైనా దాడి చేయడానికి వెళ్ళేటప్పుడు పొలిటీషియన్స్ యొక్క ఇంటర్ఫియరెన్స్ ఎక్కువగా ఉంటుందని చెప్పి అధికారులు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. వాళ్ళు వెళ్దామంటే వెంటనే phone call from a politician, వద్దు అది నాకు తెలిసిన రెస్టారెంట్, నేను ఓపెనింగ్కి వెళ్ళాను, లేకపోతే నాకు తెలిసిన వాళ్ళదని చెప్పడం వల్లనే ఈ ప్రాబ్లం వస్తుంది. దయచేసి పొలిటీషియన్స్ మీరు దీంట్లో ఇంటర్ఫియర్ కాకండి, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయనివ్వండి. అదేవిధంగా ఈ స్టాఫ్ కొరత అని చెప్పాం కదా, ఇక్కడ ఏంటంటే ఫుడ్ సేఫ్టీ ఒక డిపార్ట్మెంట్, అదేవిధంగా మున్సిపాలిటీ ఎంహెచ్ఓ, ప్రతి మున్సిపాలిటీకి ఒక ఎంహెచ్ఓ ఉంటారు, ఆయనకి కూడా బాధ్యతలు అప్పచెప్పాలండి. ఇక్కడ ఆయనకి బాధ్యతలు అప్పచెప్పట్లేదు. అప్పచెప్పినట్లయితే ఏమవుతుందంటే ఒక్కొక్క సచివాలయంలో ఇద్దరు సిబ్బందులు ఉంటారు కాబట్టి శానిటేషన్కి వాళ్ళు కూడా రైట్స్ ఇస్తే రైట్ చేయడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి అండి, ఇలా జరిగితే పవర్స్ ఇచ్చినప్పుడు కరప్షన్ జరిగే ఛాన్స్ కూడా ఉంది, అది కూడా అరికట్టాలి. ఇంకోటి అండి, MLA గారు మంచి పాయింట్లు లేవనెత్తారు.
కానీ దీని మీద ప్రత్యేకమైన ఒక టాస్క్ ఫోర్స్ లాంటిది ఏదన్నా వేసి ఆపకపోతే అధ్యక్ష, ఇది ముందు ముందు ఎంత ప్రమాదానికి దారితీస్తుందంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మన అందరూ కూడా అనారోగ్యాలు పాలై రేపు పొద్దున హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది. ఏదైనా హోటల్కి వెళ్తే ఏదైనా తినాలంటే కూడా భయం వేసి పరిస్థితి ఇవాళ అయితే కనపడుతుంది అధ్యక్ష.
నా సజెషన్ ఏంటంటే మీ నియోజకవర్గంలో మీ వార్డులో మీ ఇంటి దగ్గర నుంచి మొదలు పెట్టండి. అక్కడ చాలా షాప్స్ ఉన్నాయి, చాలా ఫుడ్ సెంటర్స్ ఉన్నాయి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. మంచి హైజీనిక్ ఫుడ్ ప్రిపేర్ చేసి ఇవ్వమని వాళ్ళని ఎడ్యుకేట్ చేసినట్లయితే తప్పకుండా అదొక మోడల్ కింద మీ నుంచి మీ నియోజకవర్గాన్ని స్టార్ట్ చేసినట్లయితే రాష్ట్రానికి ఒక ఎగ్జాంపుల్ కింద ఉంటుంది. ఏమంటారు? Thank you.